Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. మన్నా చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో సిరిసిల్ల రాజయ్యతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మత పెద్దలతో కలిసి కేక్ కట్ చేసి ప్రార్థనలో పాల్గొన్నారు. రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ విశ్వ మానవాళికి పరిశుద్ధ గ్రంథం బైబిల్ అని, క్రీస్తు బోధనలు మానవాళికి సదా ఆచరణీయమని, ప్రేమ, దయ, కరుణ, క్షమ గుణాలను ప్రబోధించారని, ఆయన చూపిన మార్గం మనమందరం అనుసరించాలని సూచించారు. క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ క్రీస్తు జన్మదినోత్సవం పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని, క్రిస్మస్ పండుగ విశేషమైన పండుగ అని అన్నారు.
ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ సుఖ సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఉండాలి అని చెప్పి కోరుకున్న వ్యక్తి. అదేవిధంగా మనం చూస్తే ఎన్ని మతాలున్నా, ఎన్ని వర్గాలున్నా, ఎన్ని కులాలున్నా మనం అందరము మానవులము, ఒక మానవత్వంతో జీవించాలని చెప్పి ప్రబోధించిన వ్యక్తి. వీలైతే పది మందికి సాయం చేయండి అని చెప్పి ప్రబోధించిన వ్యక్తి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నేను సంపూర్ణంగా నమ్మడమే కాకుండా ఇవాళ ఈ భారతదేశంలో కూడా మనం చూస్తే మన రాజ్యాంగం మనకు ఒకటి నేర్పించింది, మనకు ఒక హక్కును కల్పించింది. భిన్నత్వంలో ఏకత్వము అనేది మన ప్రాథమిక సూత్రంగా మన రాజ్యాంగం ఉన్నది. ఇవాళ మనం చూస్తున్నాం బైబిల్ అనేది ఒక పవిత్ర గ్రంథం. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మార్గ నిర్దేశం చేసేది. జీవన శైలి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఇతరులకు మనం సహకరించే జీవితాన్ని మనం పెంపొందించుకోవాలి, ఒక దైవత్యాన్ని కూడా ఏ విధంగా ఉంచుకోవాలి అని చెప్పి చూస్తే అటు ఖురాన్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఒకదానికొకటి ఒకదానికొకటి అనుకునే ఒకదాన్ని ఒకటి గౌరవించే విధంగా ఒకటే ప్రాథమిక సూత్రము మానవత్వం అనే దిశలోనే ఉన్నదనే విషయం మన అందరికీ తెలుసు. ఏ దేశంలో లేని విధంగా మన భారతదేశంలో వివిధ మతాలు ఉన్నాయి. అది క్రిస్టియానిటీ కావచ్చు, హిందూయిజం కావచ్చు, ముస్లిమిజం కావచ్చు, లేదా జైన్ కావచ్చు, సిక్కి కావచ్చు. ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన్నా చర్చ్ జాన్పాకు సంబంధించి మరి చిన్న స్థాయి నుండి ఈ స్థాయి వరకు ఎంతమంది భక్తులను కూడగట్టడానికి, విశ్వాసకులను కూడగట్టడానికి సార్ సుభాష్ని రవికుమార్ గారికి, అదేవిధంగా తండ్రి బాటలో తల్లి ఆదేశం మేరకు విదేశాలలో ఉన్న, విదేశాలలో ఉద్యోగాలు చేసిన.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.